ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో పొలిటికల్ సినారియో ఒకసారిగా మారిపోయిన పరిస్థితి మనకు అవపడుతుంది. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్న నుంచి ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిన పరిస్థితి ఉంది. ఒక విధంగా చెప్పాలంటే బీఆర్ఎస్ అనేది పూర్తిగా ఎగ్జిట్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీలందరూ కూడా ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ను వదిలి బీజేపీ వైపు ప్రయాణం చేస్తున్న తరుణంలో ఇప్పుడు బీఆర్ఎస్ ఉనికి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఇలా ఈ పరిస్థితుల్లో సీనియర్ రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా ఉద్యమకారుడు అయినటువంటి గాదె ఇన్నయ్య గారితో ఈ విషయ తెలంగాణ పొలిటికల్ సినారియోపై, తాజా రాజకీయ పరిస్థితులపై చర్చిద్దాం. నమస్తే ఇన్నన్న.
నమస్తే.
చెప్పండి నిన్న, ఇప్పుడు ఒకేసారిగా పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నిన్న మొన్న వరకు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్న నుంచి బీజేపీ కాంగ్రెస్గా మారిపోయే పరిస్థితి. బీజేపీ ఇంత అనూహ్యంగా పెరగడానికి ప్రధానమైన కారణం ఏమనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి పార్టీలు, పోషించాల్సిన పార్టీలు స్ట్రాంగ్గా లేకపోవడం, వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ధీటుగా వాళ్ళు పనిచేయలేకపోవడం, కనీసం అంటే ఫెడరల్ వ్యవస్థ కాబట్టి ప్రాంతీయ పార్టీల యొక్క సమూహం బాగా పెరిగింది. చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల నాయకత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నవి. ఈ సమయంలో ఈ ప్రాంతీయ పార్టీల సమన్వయం చేసేటువంటి బలమైన నాయకత్వం లేకపోవడం, వ్యక్తి లేకపోవడం కారణంగా ఇప్పటి వరకు మనం చూసిన ప్రకారము మనకట్ల బల బలహీనంగా ఉన్నట్టు కనపడతా ఉన్నది, ఐక్యత లోపం కనపడతా ఉన్నది. కానీ చూడాలి, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు చాలా గొప్పవాళ్ళు. సుదీర్ఘకాలం పది సంవత్సరాల కాలం తర్వాత మరి మళ్ళా మూడవసారి మోడీ నాయకత్వంలోని ఈ బీజేపీ ప్రభుత్వానికి, అంటే బీజేపీ అంటే వాస్తవంగా చెప్పాలంటే అది ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ అంటే మళ్ళీ అల్టిమేట్గా ఈ దేశంలో మనువాదం తీసుకురావాలి, నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏర్పాటు చేయాలి, వర్ణ వ్యవస్థ ఏర్పాటు చేయాలి అనేటువంటి ఈ మనువాద రాజకీయాలతోటి బలంగా ఉండేటువంటి పార్టీ మనకి ఆ సంస్థే, ఆ భావజాలమే, ఆ రాజకీయ కోణమే మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇలా ఆర్ఎస్ఎస్కి బీజేపీ అనేది ఒక రకంగా మానస పుత్రిక లాంటిది. వాళ్ళ అవసరాలు, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ భావజాలం, వాళ్ళకి సంబంధించినటువంటి సిద్ధాంత రాద్ధాంతాలని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక రాజకీయ క్షేత్రం అది. కాబట్టి బీజేపీ కంటే ముఖ్యంగా మనం ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుకుంటాం. కాబట్టి ఆర్ఎస్ఎస్ అనేది దేశంలో చాలా బలంగా ఒకప్పుడు కమ్యూనిస్టులు, లేకపోతే నక్సలైట్లు, లేకపోతే సోషలిస్టులు, లేకపోతే ఇంకా ఒకప్పుడు గాంధేయవాదులు ఎట్లనైతే ఉండేనో భారతదేశ స్వాతంత్ర స్వాతంత్రోద్యమ సమయంలో ఎట్లనైతే భారతదేశ సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వీర సైనికులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సేవాదళ పేరుతోటి ఏదైతే ఉండేనో, అయితే అవన్నీ కూడా ఇప్పుడు క్రమంగా సుదీర్ఘకాలం ఒక పాలక పార్టీగా ఉండడం వల్ల వివి విభాగాల యొక్క బాధ్యతలు, పని విధానం అంతా కొలాప్స్ అయిపోయింది. కానీ ఆర్ఎస్ఎస్ ఎన్నికల్లో పాల్గొనకుండా, అది ఒక మామూలుగా చెప్పాలంటే నక్సలైట్ పార్టీ లెక్కన అది కూడా ఒక రహస్య పార్టీ. అది బహిరంగంగా ఎక్కడ సభలు సమావేశాలు పెద్దగా ఏర్పాటు చేయదు, ఏదో శాఖలు నిర్వహిస్తూ ఉంటుంది. రాజ్యాంగాన్ని నమ్మినట్టు కూడా ఎక్కడ కనపడదు, భారతదేశ చట్టాలను నమ్మినట్టుగా ఎక్కడ కనపడదు. కానీ వాళ్ళు మాత్రం ఈ భారతదేశంలో ఉన్నటువంటి పాలనా వ్యవస్థని వాళ్ళ చేతుల్లో తెచ్చుకోవడానికి, ఈ భారతదేశాన్ని వాళ్ళ పూర్తిగా వాళ్ళ కబంధాస్తాలు తెచ్చుకోవడానికి చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మనువాద భావజాలానికి తగ్గట్టుగా వాళ్ళు దాదాపుగా ఒక అరవై ఐదు నుంచి డెబ్బై సంస్థలు విభాగాలను ఏర్పాటు చేసుకొని ఏ ఒక్కరిని ఎదురు వదిలిపెట్టకుండా, ఆఖరికి బిచ్చగాళ్ళు అనుకో, ట్రాన్స్జెండర్లు అనుకో, దివ్యాంగులే అనుకో, లేకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కులాలని, ఉపకులాలని, మతాలని, ఏవన్నీ అనేక వృత్తులు, ఎన్నైతే వృత్తులు ఉన్నాయో అన్ని వృత్తుల వాళ్ళని కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైన ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏ దానికి సెంటిమెంట్ ఒకటి, హిందుత్వం అనే ఒక సెంటిమెంట్ జోడించి వాళ్ళు ఆ విధంగా ఈరోజు చేస్తున్నటువంటి రాజకీయాల భాగంగా ఏదైతే ఒక దూకుడుతోటి, ఇప్పుడు ఎప్పుడు కూడా ఎవరికైనా అయితేనేమో ఒక సిద్ధాంతం స్ట్రాంగ్గా ఉండాలి, ఆ సిద్ధాంతంతో భావజాలం వస్తుంది. సిద్ధాంతం లేదా లక్ష్యం లేదా ఎత్తుగడ లేవా. సిద్ధాంతం లేని ఒక ఒక లక్ష్యం లేని ఒక ఎత్తుగడ లేని పార్టీ ఆ రోజంటే కాంగ్రెస్ పార్టీకి భారతదేశ స్వాతంత్రోద్యమం అనేది మన దేశాన్ని మనం పరిపాలించుకుందాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం అనేది ఒక లక్ష్యం ఉండే సిద్ధాంతం. కాంగ్రెస్ పార్టీకి సరే వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు సెక్యులరిజం అంటారు, ఫెడరలిజం అంటారు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఎన్ని చెప్పినప్పటికీ అదొక బలమైనటువంటి సిద్ధాంతంగా వాళ్ళే దాన్ని ముందు తీసుకుపోలేకపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకైనా ఇతర పార్టీలకైనా ఏమైపోయిందంటే సిద్ధాంతం లేదు, ఒక తాత్కాలికనో లక్ష దీర్ఘకాలికనో లక్ష్యం లేదు, ఎత్తుగడలు లేవు. ఈ మూడు లేనప్పుడు ఈ దేశంలో ఇంకేముంటుంది? ఈ మూడు కలిగిన కమ్యూనిస్ట్ పార్టీలేమో కొన్ని రకాలైనటువంటి తప్పులు చేయడం వల్ల, భారతదేశ పరిస్థితిని అంచనా వేయకపోవడం వేయడంలో ఫెయిల్యూర్ కావడం వల్ల, అంటే సిద్ధాంతం గొప్పదే, లక్ష్యం గొప్పదే, కానీ ఎత్తుగడలు ఎత్తుగడలు ఫెయిల్యూరు కావడం వల్ల భారతదేశంలో వాళ్ళేమో ఎక్కడున్నో అక్కడనే ఉన్నారు, లేకపోతే ఇంకా తగ్గుముఖం పట్టడమో, లేకపోతే అవి కొన్ని ప్యాకెట్ల పరిమితం అయిపోయారు. కానీ ఆర్ఎస్ఎస్ రూపంలో ఉన్న మనువాదులు మాత్రము వాళ్ళు అనుకున్నటువంటి పద్ధతిలో ఈ దేశంలో రాజ్యాధికారంలోకి రావాలంటే వాళ్ళు దేన్ని వాడుకోవాలి, ఎట్లా వాడుకోవాలి, ఏ ఎత్తుగడలు ఉపయోగించాలి, ఎక్కడ ఎవరితో కలవాలి, ఎప్పుడు ఎవరితో కలవద్దు అనే విషయాలన్నింటి కూడా పూర్తిగా వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు కోరుకునేదేమో వర్ణ వ్యవస్థ. కానీ వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఏ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, కానీ వాళ్ళు ఇవాళ శూద్రులుగా పిలువబడే వాళ్ళనే వాళ్ళ దృష్టిలో శూద్రులుగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు పేరుకు మాత్రం పీఠాల మీద కుర్చీలో కూర్చోబెడతారు. అది ఎత్తుగడ వాళ్ళది. కానీ ఆ ఎత్తుగడ ఇక్కడేమో వేరే వాళ్ళకి లేకుండా అయిపోయింది, కాంగ్రెస్కి లేకుండా అయిపోయింది, కమ్యూనిస్టులకు లేకుండా అయిపోవడం కావడం వల్ల, లేకపోతే ఇతర బహుజనవాదానికి లేదు, అంబేద్కరిస్టులకు లేదు, ఎవరికి లేకుండా అయిపోయింది. అయిపోవడం వల్ల ఏమైపోయింది, వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్న దాన్ని వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి విస్తరించుకుంటూ పోయిండ్రు. ఇవాళ మనము చాలా షార్ట్ పీరియడ్ ఇది వాళ్ళకి, చాలా అంటే చాలా షార్ట్ పీరియడ్. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి మన ఒక స్వతంత్ర దేశంగా రావడానికి సుమారు ఏడెనిమిది దశాబ్దాలు పడితే, ఇదెంత వాళ్ళకి రెండు మూడు దశాబ్దాలనే మొత్తం దేశం అంతా ఒక్కటొక్కటికి ఒక్కొక్కటి మెట్టెక్కుకుంటూ పోయినరు.
ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికలు ప్రధానమైన పోటీ ఏ ఏ పార్టీల మధ్య ఉంటుంది అనుకుంటారు తెలంగాణలో?
ఇక ఇప్పుడైతే ఏం కనపడుతున్నది అసలు ప్రధాన పోటీ ఒక్కొక్క రాష్ట్రంలో. ఇప్పుడు బెంగాల్ ఉంది, ఆడ బీజేపీ వర్సెస్ మరి కమ్యూనిస్టులు ఎంతవరకు ఏమి ఎస్టాబ్లిష్ అయ్యిండ్రో, పోయినటువంటి ఫలిత పోయినటువంటి నష్టాన్ని పూడ్చుకోవడానికి జరిగిన నష్టాన్ని పూడ్చుకొని ఏం ప్రయత్నాలు చేసిండ్రో, ఏం జరిగింది. ఇప్పుడు అక్కడ కూడా ఏమైంది, టీఎంసీ, కమ్యూనిస్టులు, బీజేపీ ఈ ముగ్గురు. ఇప్పుడు మా బీజేపీ మనువాద, ఆర్ఎస్ఎస్ మనువాదానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళేమో విడిపోయారు, మనువాదులేమో మనువాద భావజాలంతో కూడినటువంటి వాళ్ళేమో ఐక్యంగా ఉన్నారు. అసలు మనువాదం ఏంది, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏంది, ఈ వర్ణ వ్యవస్థ ఏంది, అసలు దీని మూలాలు ఎక్కడున్నాయి అని శూద్రులకు కూడా అర్థమైతలేదు, దళితులకు అర్థమైతలేదు. అంటే ఇక శూద్రులు అంటే ఇక అందరూ వస్తారు, దళితులు వస్తారు, బహుజనులు వస్తారు, లేకపోతే ఈవెన్ మన తెలంగాణ వరకు తీసుకుంటే రెడ్డి వెలమలు కూడా వస్తారు. కానీ ఎవరికి అర్థమవుతుంది? ఇవాళ ఇక్కడ చూసుకుంటే ప్రతి కర్ర పట్టుకొని నిలబడేటోడు అంటే ఫస్ట్ ఈ మనువాదాన్ని పక్కన నిలబడేటోడు మన దళితులే, ఆదివాసీలే,
మనువాద బాధ మనువాద బాధితులే.
బాధితులే. మరి ఏం చేస్తాం మరి? కాబట్టి ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మనం ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయకపోతే కనుక మనువా అది బీజేపీ అని హిందుత్వ పార్టీ కాదు. ఇక ఎవడైనా హిందుత్వ పార్టీ అంటే నిజంగా వాళ్ళు మా మా ఆర్ఎస్ఎస్కి లేకపోతే బీజేపీకి లాభం చేస్తున్నట్టు లెక్క. ఇక ఎవడు పడితే తెలిసిన వాళ్ళు కూడా బ్రాహ్మణీయ హిందుత్వ పార్టీ అని రాస్తారు. అరే బ్రాహ్మణీయమేంది, హిందుత్వం ఏంది, వాడు హిందుత్వం ఎట్లయితాడు?
హిందుత్వం పేరుతోటి అయితే మరి హిందువులకు ఏం చేసిండు? జిఎస్టీ వల్ల ఎవరికి ఎక్కువ నష్టం జరిగింది? ప్రైవేటైజేషన్ వల్ల ఎక్కువ ఎవరికి నష్టం జరిగింది? ఈ దేశంలో తెచ్చిన నూతన చట్టాల వల్ల ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతున్నది? యూసీసీ వల్ల ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతున్నది? ఇవాళ మొత్తం భారతదేశ సంపదని అదాని అంబానీలకు తాకట్టు పెడుతుంటే ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతున్నది? హిందువులకు కాదా? మరి వాళ్ళ హిందువులకి నష్టం చేస్తున్నటువంటి, హిందువులని పాతాళం దొక్కుతున్నటువంటి, హిందువుల రక్త మాంసాలు పీల్చి పిప్పు చేస్తున్నటువంటి మనువాదులను పట్టుకొని హిందువులు హిందువుల పార్టీ అని అంటున్నామంటే అసలు మనకు బుద్ధి ఉందా లేదా? మనకు తెలివి ఉందా లేదా? అది హిందుత్వ పార్టీ ఎట్లయితుంది? ఏ హిందువులకి ఈ పది సంవత్సరాల కాలంలో ఏ హిందువులకి ఏ ఒక్క మేలన్నా చేసిండ్రా? ఒక్క మేలన్నా అదాని అంబానీ చేస్తే అది హిందువులకు చేసినట్ట?
ఇప్పుడు తెలంగాణలో బీజేపీ బలం పుంజుకుందన్న వాదన వినిపిస్తుంది. వాస్తవంగా బీజేపీ బలం పుంజుకుందా? బీజేపీకి ఇప్పుడు బయట జరుగుతున్నట్టు ఏమైనా పాజిటివ్ ఓటు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంటుందా, బీజేపీ కాంగ్రెస్ ఉంటుందా? స్పష్టంగా చెప్పండి.
వాస్తవంగా చెప్పాలంటే బీజేపీకి బలం దేశంలో ఎక్క లేదు. మూడు వందల రెండు సీట్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళ పోలైన పోలైన ఓట్లల్లో వాళ్ళకు వచ్చిన ఓట్ల శాతం ఎంత? ముప్పై ఏడు. పోలైన ఓట్లల్లో, ఓటు వేయని వాళ్ళు కాదు, మొత్తం పోలైన ఓట్లల్లో పోలైన ఓట్లు వంద అనుకుంటే దాంట్లో వాళ్ళకి పోలైన వాళ్ళకు వచ్చిన లెక్క ఎంత? ముప్పై ఏడు శాతం. అంటే అరవై మూడు శాతం వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నట్టే కదా. మరి అరవై మూడు శాతం చీలిపోయినారు. ఈ మనువాద బాధితులందరూ చీలిపోయినారు. కాబట్టి ఏమైంది? వాళ్ళకి పట్టం కట్టినట్టు అయింది. కాబట్టి ఇప్పుడు కూడా
పార్లమెంట్ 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 ఎన్నికల్లో తెలంగాణలో ఏం జరగబోతుంది? మీరు ఎందుకంటే మీరు జనరల్గా జోష్యం చెప్తూ ఉంటారు రాజకీయాలకు సంబంధించి, ఇప్పుడు ఈ దీనికి సంబంధించి ఏం చెప్పబోతారు?
ఇప్పుడు నేను అనుకోవడం అయితే బీజేపీ మీద ప్రేమతోటో, లేకపోతే అది గొప్పదనో మంచిదనో, లేకపోతే దేశానికి ఏమో ఒరగబెట్టిందనో, తొమ్మిదిన్న పదేళ్ళలో ఏమో ఏమో చేసిందనో ఎవరికి ఒక్కని కూడా అభిప్రాయం లేదు. కానీ కానీ ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల, గత్యంతరం లేక, ప్రజలకి ఇంకొక అవకా మార్గం లేక, ఓటైపోతే సచ్చినోడి కింద లెక్కంట్రీ, ఓటైపోతే రేషన్ కార్డు లేదా, ఓటైపోతే స్కాలర్షిప్ రాదా, ఓటైపోతే అసలు బతికినోడి కింద లెక్క కాదంట్రీ. వాడు ఏం చేస్తాడు పాపం? వాడు సచ్చినట్టు ఏ ఓటు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరికి వేయాలి మరి?
ఎవరికి వేయాలా? ఎవరికైనా ఎప్పుడైనా ఎట్లుంటుంది అంటే ఏ గెలిచేటోనికి వేద్దాం, నా ఓటుకి విలువ ఉంటుందని ఒక అభిప్రాయం ఉంటుంది. కాబట్టి ఏమనుకుంటాను ఇక్కడ సరైన నాకు తెలంగాణ వరకు చూస్తే మాత్రం వాళ్ళు అనుకున్న సీట్లు అయితే రావు. కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఇంకా తప్పులు చేస్తే, ఇప్పటివరకైతే వాస్తవంగా చెప్పాలంటే బీజేపీకి బీజేపీ రాష్ట్ర నాయకత్వం, దేశ నాయకత్వం గుండె మీద చేసుకొని పదిహేడు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా మేము గెలుస్తామని చెప్పే దమ్ము ధైర్యం వాళ్ళకుందా? వాళ్ళకుందా అసలు ఎవరికైనా? ఎవరికి లేదు. కానీ కానీ కొన్నిసార్లు ఏమైందంటే గేమ్ ఆడుతున్నప్పుడు వాడు మంచి ఆడటోడు, బలం ఉన్నోడే, వానికి వాడే శాత కాదు నేను ఓడిపోతున్నా అంటే ఎవడేం చేస్తాడు? వాడు తప్పు చేస్తే ఎవడేం చేస్తాడు? ఎవడేం చేయలేడు కదా. కాబట్టి రెఫరీ ఏం చేస్తాడు? వాడినే డిక్లేర్ చేస్తాడు.
ఎన్ని ఎన్నికలు అనగానే కొంత బీఆర్ఎస్ చాలా దూకుడుగా ఉండే వాతావరణం ఉండేది. ఎన్నికల్లో ఎప్పుడైనా కూడా వాళ్ళది వాళ్ళ వ్యూహం అంతా కూడా పైచేయిగా ఉన్న పరిస్థితి ఉండేది. కానీ ఇంత సంక్షోభంలోకి బీఆర్ఎస్ పోవడానికి ప్రధానమైన కారణం ఏమనుకుంటున్నారు?
వాళ్ళ అహంకారమే, వాళ్ళ అహంకారం వాళ్ళ అహంకారమే వాళ్ళు ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ప్రజల పట్ల నిర్లక్ష్యం. ఎవరిని లెక్క చేసిన వాళ్ళు? ప్రజలను వదిలిపెట్టు, వాళ్ళ మంత్రులను చెప్పా, ఎమ్మెల్యేలను చెప్పా, జర్నలిస్టులను చెప్పా, తెలంగాణ రాష్ట్ర సాధన కారకులైన వాళ్ళని చెప్పా, ఎవరిని చేసిండు? అంతా ఏదో అసలు ముఖ్యమంత్రి పదవి చెప్పుతూ సమానం అన్నోడు ప్రజలంటే ఆయనకి ఇంకేం గౌరవం ఉంటుంది? గౌరవం ఉంటుందా? కాబట్టి ఆయన అహంకారమే ఆయన అక్కడి వరకు తీసుకొచ్చింది. కాబట్టి ఇక మనం ఏమి ఆయన్ని ఇవాళ ఈ మనం ఎంత పోస్ట్ మార్టం చేసినా ఏం దొరకదు, అది ఏం లేదా ఆడ అన్నీ కుళ్ళిపోయినాయి. మనం ఏదో అంటాం చూడు, ఏమైనా ప్రయోగశాలకు పనికొస్తాయి అంటే ఏం పనికిరావు. కళ్ళు పనికిరావు, లేకపోతే గుండె పనికిరాదు, లంగ్స్ పనికిరావు, కిడ్నీస్ పనికిరావు. మన ప్రయోగశాలకు కూడా ఏం మనకి ఉత్తదే, అది వేస్ట్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర సాధన క్రమంలో పదమూడు సంవత్సరాలు ఎంత గొప్పనైతే పేరుగాంచిందో, ఈ దేశం ఈ ప్రపంచం గర్వించదగ్గ స్థాయిలో ఉద్యమానికి మారుపేరుగా నిలిచిందో, మొత్తం సర్వనాశనం చేస్తుంది దాన్ని. ఆఖరికి పేరును కూడా లేకుండా చేస్తుంది. ఇంకేమున్నదాడ?
ప్రధాన కారణం ఏమని అనుకుంటున్నారు?
ప్రధాన కారణం నాయకత్వ లోపమే, ప్రజలు కాదు. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మన కాళేశ్వరం అక్కడ మేడిగడ్డ పోయిండ్రు. అరే మాకు మేము మేము చేసింది పొరపాటు అయింది, తప్పైంది, మమ్మల్ని క్షమించండి అని చెప్తారేమని అనుకున్నా నేనైతే. అక్కడికి పోయి నన్ను చూడు నా అందం చూడని ఒక ఐదు బస్సులు వేసుకొని వందలాది మంది ఈ నుంచి ఆడికి ఫ్లెక్సీలు పెట్టి కటౌట్లు పెట్టి జేజేలు కొట్టుకుంటూ ఊరేక్కుంటూ ఎందుకు ఇవన్నీ?
మీరు ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది తెలంగాణ పౌర సమాజం పక్షాన. మీరు ముఖ్యమంత్రితో ప్రధానంగా చర్చించిన అంశాలు ఏంది? ముఖ్యమంత్రి స్పందన ఏ విధంగా ఉంది?
ప్రధానంగా మేము తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ రాష్ట్ర సాధన కారణమైనటువంటి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో, విద్యారంగము, వైద్య రంగము, ఉపాధి రంగము, అదేవిధంగా తెలంగాణ సంపద సంరక్షణ, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవంతో కూడినటువంటి ప్రజల ప్రజాస్వామిక పౌర స్వేచ్ఛతో కూడినటువంటి పాలనా వ్యవస్థ ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో అంశాలు ముడిపడి ఉన్నాయో వాటన్నిటిని కూడా గుర్తు చేయడానికి పోవడం జరిగింది. గుర్తు చేసినాం. అక్కడ ఇంకా అనేక అంశాలు కూడా వచ్చినాయి. విద్యారంగంలో, వైద్య రంగంలో, తర్వాత వైద్య రంగం అంటే పెద్దగా రాలేదు చర్చ, వ్యవసాయ రంగంలో తీసుకోవాల్సిన మార్పులు అనేక అంశాల మీద కూడా రావడం జరిగింది. దాని మీద వారు స్పందించి విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తాం, వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేస్తాం అని కూడా అప్పటికప్పుడే వాళ్ళకున్న అభిప్రాయాన్ని నిర్ణయంగా అక్కడ ప్రకటించిండు. అట్లనే నిర్బంధాలకు సంబంధించినటువంటి ఊపా కేసులు, ఎన్ఐఏ దాడుల మీద కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. అప్పటిదప్పుడు అక్కడనే ఉన్న ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చి మొత్తంగా కూడా మీరు ఏదైతే చెప్పినామో అంకెల రూపాల్లో చెప్పినామో రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఊపా కేసులో ఉన్న వాళ్ళు ఉన్నారు, దాంట్లో టీచర్లు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అనేక వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అన్యాయంగా కేసులు మోపబడ్డాయి కాబట్టి సరే జైల్లోకి అంటే పోయి వచ్చినాం, అయిపోయింది, నిర్బంధాన్ని ఎదుర్కొంటున్నాం, అయిపోయింది. కానీ ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు జైలు కేసుల మీద తిరగాలి అనే విషయంలో మాట్లాడితే మీరు దీని మీద వెంటనే ఎంక్వైరీ చేయండి. ఒకవేళ నిజంగానే ఊపా చట్టం ప్రకారము ఆ నేరాన్ని మోపే అంత వెనుక ఆధారాలు ఉంటే కేసులు పెట్టండి. కానీ లేకుండా ఉత్తానే ఎవరిని పడితే వారిని పట్టుకొచ్చి ఎట్లా పడితే అట్లా పెడితే అది మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది. ఎన్ఐఏ దాడులు కూడా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం స్టేటు పరిధిలో ఉంటుంది కాబట్టి మీ అనుమతి లేకుండా అట్లా చేయడం బాగుండదు. కనీసం మీరు లేకపోతే ఇక్కడి నుంచి ఎవరో ఒక పౌరుణ్ణి లిఫ్ట్ వేరే రాష్ట్రాల పోలీసులు వచ్చి లిఫ్ట్ చేస్తుంటే ఇక్కడున్న పోలీసులు నివ్వరపోయినట్టు చూస్తూ ఉంటే ఇంకా ఈ రాష్ట్రంలో ఏ పౌరునికి ఏ రకమైనటువంటి కనీస భద్రత ఉన్నట్టు? కాబట్టి ఇవన్నీ ఉండొద్దు, ఇట్లా ఉండడానికి వీల్లేదని మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. అట్లనే ఇంకా అనేక విషయాలు, మైనారిటీస్ విషయం, తర్వాత సోషల్ జస్టిస్ విషయము, రిక్రూట్మెంట్స్ విషయం, ఉద్యోగ నియామకాలు, తర్వాత తర్వాత ఉద్యమకారులకు సంబంధించినటువంటి అంశాలు, ఇట్లా అనేక అంశాల మీద కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా దాదాపుగా గంట గంట పది నిమిషాలు ఓపికగా వినడం జరిగింది. దాని తర్వాత ఆయన ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు ఆయన కూడా ఈ డిసెంబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు ఆయన పరిపాలన సంబంధించినటువంటి మంచి చెడు ఇతరత్ర కష్టాలు బాధలు ఆయన కూడా తన బ్రీఫ్గా వివరించడం జరిగింది.
ముఖ్యంగా ముఖ్యమంత్రి revanth reddy గారిని మీరు మొదటి నుంచి కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ నేతగా ఆయన జీవితాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఆ తర్వాత అంటే మొదటి దశ విద్యార్థి దశలో కొంత ఏబీవీపీలో ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా రాజకీయం అంటే టీఆర్ఎస్ నుంచి ప్రారంభమైంది కాబట్టి నాటి రేవంత్కు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన రేవంత్కు తేడా ఏమైనా గమనిస్తున్నారా మీరు?
మేమైతే ఇంకా మారాలని కూడా చెప్పినాము, కొంత తేడా వచ్చి ఉంటుంది, కానీ ఇంకా చాలా మారాలని చెప్పినాం. భాషాపరంగా కూడా డైరెక్ట్గా మాట్లాడినాం, అక్కడనే సమావేశంలోనే మాట్లాడినాము. ఏ భాష మీద ఏ పదాల మీద అంటే కూడా పదాలు వాళ్ళు ఈ మధ్యకాలంలో వాడినటువంటి పదాలు ఏవైతే చేవెళ్ళ మీటింగ్లో వాడిండో, నువ్వు మొగాడివైతే నువ్వు మొగోడివైతే అనే పదాలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. మహిళలు చాలా అవమానంగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధగా కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు ఈ విషయాలని. కాబట్టి ఇటువంటి విషయాలు ఇంకా మీ నోటితోటి, మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, గౌరవప్రదమైన హోదాలో ఉన్నారు, సరే ఆయన తన బాధనేదో చెప్పుకున్నాడు, ఎదుటి వాళ్ళు మరి అట్లా నన్ను రెచ్చగొడుతుంటే, ఆ విధంగా నన్ను సంబోధిస్తుంటే, మాట్లాడుతుంటే నాకు అనివార్య పరిస్థితి అనే విషయం ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా ఎదుటి వాళ్ళు రెచ్చగొట్టినా, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని అవమానపరిచినా, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఆ ట్రాప్లోకి లాగినా మీరు మాత్రం పదాలు వా ఇటువంటి పదాలు వాడేటప్పుడు, అంటే మనం మామూలుగా పిచ్చగుంటోళ్ళు అంటే అది మా మాట్లాడొద్దని అన్నాం. ఒకప్పుడు మాదిగోళ్ళు మాలోళ్ళు ఇతరత్ర అంటే మాడ అది వాడితే చట్టరీత్యా నేరం అని కూడా ఉంది. ఇవాళ ఈ విధంగా మాట్లాడడం వల్ల ఇటువంటి పదాలు వాడితే సమాజంలో కొన్ని సెక్షన్ల ప్రజలకి, కొన్ని కులాల ప్రజలకి, కొన్ని మతాల ప్రజలకి బాధ కలిగిస్తున్నప్పుడు మార్చుకోవాలి అది. ఎందుకంటే మనకి భావస్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇతరులని బాధ పెట్టే భాష మాట్లాడితే, ఇతరుల మనోభావాలని కించపరిచే రీతిలో మాట్లాడే భాషని అది మాట్లాడడం, నాకు భావస్వేచ్ఛ ఉంది, నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే నడవదు.
ఇప్పుడు ముఖ్యంగా ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ గత ముప్పై నలభై ఏళ్ళుగా సివిల్ సొసైటీని ఎన్నడూ కూడా వారు గౌరవించిన పరిస్థితి మనకు అంటే అవపడలేదు. అని గౌరవం అంటే అంటే వాళ్ళు అగౌరవపరిచిన కాదు, కానీ పిలవడం మాట్లాడడం అలాంటి పరిస్థితి ఎక్కడ కూడా అవపడలేదు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా సివిల్ సొసైటీకి చాలా పెద్ద ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో అవపడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చాలా పాపులర్ ఎన్జిఓస్ని కానివ్వండి, ప్రజా ఉద్యమాలతో సంబంధాలు ఉన్న వారిని కానివ్వండి, వాళ్ళందరినీ కూడా వాళ్ళు చాలా దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఈ మార్పుకు ప్రధానమైనటువంటి కారణం ఏమైంది అనుకుంటారు?
ప్రధానంగా రాహుల్ గాంధీ గారిలో వచ్చినటువంటి మార్పు, రాహుల్ గాంధీ గారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క దిక్సూచి, దిశానిర్దేశం, వారి ఆదేశాల మేరకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు యథా రాజా తదా ప్రజ అంటాం. రాజు ఎట్లుంటే పాలన గట్లనే ఉంటుందంటే ఆ పార్టీ పరిస్థితి అట్టే ఉంటుంది. అందుకనే కాంగ్రెస్ పార్టీలో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే జోడో యాత్ర సందర్భంగా ఆయన ప్రతిరోజు ఎక్కడ ఉన్నా కనీసం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏది కాకపోతే వాక్ చేస్తున్నప్పుడైనా ఇటువంటి వ్యక్తులతోటి మాట్లాడినట్టుగా, శక్తులతోటి సమావేశమైనట్టుగా మనం చూసినాం. కాబట్టి నేను అనుకుంటా దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రాల వివిధ రాష్ట్రాల్లో వస్తున్నటువంటి మార్పులు అని అనుకుంటున్నాను నేనైతే. అయితే ఇది మేము మేము అక్కడ కూడా చెప్పినాం, ఇది ఒక్కరోజుతోటే ముగిస్తే కాదు, ఒక్కరోజు భాగవతంగా ఒక్కరోజు ఈ రోజుతో ముగిస్తే కాదు, మాకు రెగ్యులర్గా ఈ రకమైనటువంటి సమా సమావేశాలు రెగ్యులర్ కాంటాక్ట్ కూడా ఉండాలని అడగడం జరిగింది. దానికి కూడా వారు ఆయన సీఎం ఆఫీస్ నుంచి అజిత్ రెడ్డి గారిని, ఆయన పాలనా వ్యవస్థ నుంచి చిన్నారెడ్డి గారిని, జి చిన్నారెడ్డి గారిని ఈ సివిల్ సొసైటీ తోటి కాంటాక్ట్లో ఉండడానికి ఎప్పుడు రెగ్యులర్గా అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. నేను అనుకుంటా ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీగా కానీ revanth reddy గారు కానీ ఆయనలో అనేక మార్పులు, ఇది ఒక మార్పు అయి ఉండొచ్చు. అయితే ఇంకా మారాల్సింది చాలా ఉంది, మార్పు రావాల్సింది చాలా ఉంది. ప్రజలు ఆశించిన రీతిలో ఇంకా పాలనా వ్యవస్థ అనేది ఇంకా గాడిలోకి రాలేదు. రావడానికి ప్రయత్నం చేయమని మాత్రం నేను చెప్పిన. రాహుల్ గాంధీ గారిలో ఏదైతే మనము ఇటువంటి సివిల్ సొసైటీ తోటి కావచ్చు, లేకపోతే ఉద్యమకారులతో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది బహుజనవాదం, దళితవాదం, లేకపోతే ఆదివాసీ సంబంధించినటువంటి అనేక రకాల ఉద్యమ పోరాటాల అనుభవం ఉన్నటువంటి వాళ్ళతోటి ఆయన అనేక రకాలుగా చర్చించడం, భావజాలాన్ని స్టడీ చేయడం, అధ్యయనం చేయడం, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిజాన్ని కావచ్చు, సోషలిజాన్ని కావచ్చు, ఇంకా ఇతరత్ర వాదాలన్నీ కూడా చదవడం వల్ల, నేర్చుకోవడం వల్ల, చర్చించడం వల్ల నేను అనుకుంటా ఆయనలో ఇటువంటి మార్పు వచ్చిందని నేనైతే అభిప్రాయపడుతున్నా.
ఇది ఇన్నయ్య గారితో మాట ముచ్చట కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మరో అతిథితో కలుద్దాం. అప్పటివరకు సెలవు, నమస్కారం.
Yeah.